నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బ్రిగేడియర్ నందేశ్వర్ ఆధ్వర్యంలో మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు రాజేందర్ విచ్చేసి కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో సమావేశానికి భానుక నర్మదా ముందుగా దేవాలయంలో పూజలు చేసి ర్యాలీతో తరలివచ్చారు. బోర్డు కార్యాలయంలో ఆమెతోటి బ్రిగేడియర్ ఈటల రాజేందర్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తదితరులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు అధికారులకు మంచి పేరు తేవాలని భానుక నర్మదాకు సూచించారు. నర్మదా మాట్లాడుతూ తాను నిత్యం ప్రజల్లో ఉండి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారికి సేవలు అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో board CEO Madhukar Naik, deputy CEO, ఇంజనీర్లు, అధికారులు పాల్గొన్నారు.
మా బోర్డ్ మెంబర్, నామినేటెడ్ మెంబర్, ఎందుకంటే ఇప్పుడు వేరీడ్ బోర్డు నడుస్తుంది. ఆ వేరీడ్ బోర్డులో నామినేటెడ్ మెంబర్ మా దగ్గర ముందు ఇప్పటి వరకు రామకృష్ణ గారు ఉండేవారు. సో దాన్ని రీప్లేస్ చేస్తూ Government of India Ministry of Defence కొత్త గెజెట్ తీసింది. భానుక నర్మదా మల్లికార్జున్ గారిని నామినేటెడ్ పోస్ట్లో నెక్స్ట్ ఇయర్ వరకు, ఫిబ్రవరి 2026 వరకు తన పదవిని చేసింది. ఏదైతే గెజెట్ ఉందో పాత దాంట్లో ఇప్పుడు పేరు కొత్తగా నర్మదా మల్లికార్జున్ గారిది కొత్త నామినేటెడ్. సో తన ఓత్ టేకింగ్ సెరమనీ ఈరోజు ఉండింది. దాని తర్వాత అది కాకుండా బేసిక్ అజెండా ఐటమ్స్లో మాదొక బోయిన్పల్లిలో ఒక అర ఎకరం ల్యాండ్ ఉంది. సో ఆ ల్యాండ్లో దాని యూటిలైజేషన్ ఏంటి, మొన్ననే అది రీసెంట్గా ఖాళీ చేసాం. ఆ ల్యాండ్ని కంటోన్మెంట్ బోర్డు టేక్ ఓవర్ చేసింది. సో దాంట్లో మాకు వేరింగ్ ప్రపోజల్స్ వచ్చాయి. ఒకటేమో సరస్వతి శిశు మందిర్ వాళ్ళు మాకు ఒక స్కూల్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఒక ప్రపోజల్ సబ్మిట్ చేశారు. అదే మన ఎమ్మెల్యే గారు and ex vice president Jakku Maheshwar Reddy గారు వాళ్ళు ఆ లోకల్ రిప్రజెంటేటివ్
ఈరోజు కంటోన్మెంట్ బోర్డు మీటింగ్.
వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ అవసరం ఉంది, పబ్లిక్ నుండి చాలా రిక్వెస్ట్ ఫర్ కమ్యూనిటీ హాల్ ఉందని చెప్పేసి కోరడమైంది. సో ఇప్పుడు ఆ ప్రపోజల్ని కన్సిడర్ చేద్దామని చెప్పి సో దాంట్లో ఈరోజు బోర్డులో ప్రతిపాదించింది. దాని కాకుండా బేసిక్ కొన్ని works, contracts, sanitation, conservancy related and roads related contracts, so అవి కొన్ని unauthorised constructions or sanction plan నుండి డీవియేట్ అయిన వాటికి notices and next action for unauthorised construction removal కొరకు ఏదైతే ఉందో వాటి కొరకు అప్రూవల్ తీసుకున్నాం. సో బేసిక్ ఇవేనండి ఐటమ్స్. అండ్ ఇంకోటి ఏంటంటే మన మార్కెట్ యార్డ్లో రీసెంట్గా నన్ను రిక్వెస్ట్ చేయడం అయింది. అక్కడ వాళ్ళకి water supply and some issues ఉండే, వాటికి ఆ వాటర్ సప్లైకి రిక్వైర్డ్ అయిన శాంక్షన్స్ ఏదే ఉంటుందో ఆ శాంక్షన్ ఈరోజు అప్రూవల్ తీసుకున్న బోర్డు నుండి దాన్ని ఖర్చు అయ్యి అమౌంట్.
సో వాళ్ళు డిపాజిట్ చేసిన తర్వాత అది త్వరలో ఆ మార్కెట్ యార్డ్కి వాటర్ సప్లై ప్రొవైడ్ చేయడానికి ఆ పర్టికులర్ ఎజెండా డిస్కస్.
ఈరోజు కంటోన్మెంట్ బోర్డు మీటింగ్లో అనేక విషయాలు చర్చకు వచ్చింది. అందులో ముఖ్యమైన బోర్డు మీటింగ్లో ఎజెండాలతో పాటు అనేక సంవత్సరాల నుంచి ఎవరైతే డిఫెన్స్ ల్యాండ్లో నివసిస్తున్నారో వాళ్ళకి ఇప్పటికీ మంచినీటి సౌకర్యం లేదు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, వాళ్ళకు రోడ్లు లేదు, త్రాగునీళ్ళు, బోర్ నీళ్ళు సమస్య కూడా ఉంది. కనీసము ఇప్పటికీ సాయిబాబా హట్స్ వాళ్ళకి, 108 బజార్ వాళ్ళకి టాయిలెట్స్ కూడా లేకుండా మహిళలు కూడా ఆ గుడ్డల పంటి వెళ్ళాల్సి వస్తుంది బయటికి వెళ్ళాలంటే. అలాంటి పరిస్థితి ఉంది. ఈ సమస్య పరిష్కారం కావాలని నేను ఎమ్మెల్యే కాకముందు నుంచి అనేక సార్లు ఇక్కడ చెప్పినా పరిష్కారం కాలే. ఈరోజు బ్రిగేడియర్ గారు, ప్రెసిడెంట్ గారు కూడా కంటోన్మెంట్ బోర్డు వచ్చారు కాబట్టి వారి ముందు కూడా ఈ యొక్క సమస్యని ప్రస్తావించడం జరిగింది. ఎన్ని సంవత్సరాలు అయినా కూడా ఈ సమస్య పరిష్కారం అయితలేదు. ఎన్నో సంవత్సరాల నుంచి ఒకటే కారణం చెప్పేవాళ్ళు, ఇది భూ బదలాయింపు చేసి డిఫెన్స్ వాళ్ళకి స్టేట్ ల్యాండ్ ఇచ్చినట్టయితే ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పడం జరిగింది. ఇది ఈ ప్రక్రియలో భాగంగా మేము కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ చేయడానికి శాయశక్తుల కృషి చేసి గవర్నమెంట్ ఇస్తుంది. మీన్ వైల్ ఈ ప్రాసెస్ అయ్యే వారికి టైం పడుతుంది కాబట్టి ఈ టైం లోపల వాళ్ళకి అన్ని వసతులు కల్పించి వాళ్ళు కూడా ఆత్మ గౌరవంతో సంతోషంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ టాయిలెట్ కట్టుకుంటే కూలగొట్టడం, వాళ్ళకి రోడ్లు అడిగితే రోడ్లు వేయరు, వాళ్ళకు ఆడుకునే నీళ్ళకి బోర్ వేస్తా అంటే కూడా బోర్కి పర్మిషన్ లేకుండా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ డిఫెన్స్ ల్యాండ్ వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ సమస్యని పరిష్కరించడం చేయాలని చెప్తే దాన్ని చర్చించుకొని వెంబడే బ్రిగేడియర్ గారు, సిఓ గారు కూడా చెప్పారు, ఈ సమస్యని పరిష్కరించాలి. అంటే వేరే వేరే విషయాలు కూడా సిఓ గారు మాట్లాడారు. ఇది అక్రమంగా నివసిస్తున్నారు, ఇలాంటి ఎన్క్రోచర్స్ని ఎంకరేజ్ చేయొద్దు.